అందరికీ నమస్తే. ఇతను Tadipatri Chandrasekhar, YSRCP MLA. ఈయన గతంలో ఈయనకేంటంటే వివాదాస్పద వ్యాఖ్యలు ఎక్కువ చేస్తూ ఉంటాడు. ఈయన ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే అయ్యుండి ఎంత విధంగా దిగజారుడు మాటలు మాట్లాడతాడంటే, అంటే అబద్ధాలను అవలీలగా చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు లాగా. ఈయన అసెంబ్లీకి వచ్చి ఒక్క రోజు కూడా తన నియోజకవర్గ ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజల గురించి మాట్లాడింది లేదు. ఏమన్నా అంటే ప్రెస్ ముందుకు వచ్చి వాళ్ళ సాక్షి మీడియా ముందు నోటుకొచ్చింది మాట్లాడుకుంటారు. దాన్ని ఆ నిజాలు అన్నట్టుగా వక్రీకరించడానికి, ఇవి నిజాలు అని చెప్పి చెప్పుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈయన గతంలో అన్నా క్యాంటీన్ గురించి ఒక మాట అన్నాడు, అక్కడ బిచ్చగాళ్ళు కేసినట్టు అని చెప్పాడు. అంటే పేదోడికి భోజనం పెడితే 5 రూపాయలకి దాన్ని బిచ్చంతో పోల్చిన నీచుడు ఎవరు? ఈ Tadipatri Chandrasekhar. ఈయన ఈరోజు కొన్ని వ్యాఖ్యలు మాట్లాడుతున్నాడు. నోరు దేవుడు ఇచ్చాడు కదా అని చెప్పి, నరం లేని నాలుగు కదా, ఏది బాటినా సరిపోతుంది, మన సాక్షి మీడియాలో వేసుకుంటారని మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం.
40 సంవత్సరాల నాయకుడని చెప్పుకునే చంద్రబాబు గారిపై జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ ఎలా ఉందో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసినటువంటి ప్రజల్ని సాటిస్ఫై చేయడానికి మల్లగుల్లాలు పడిపోతున్నటువంటి చంద్రబాబు నాయుడిని మనం రీసెంట్ గా గమనిస్తూ ఉన్నాం. దళితుల్లో ఎవరైనా పుడతారా అని మాట్లాడినటువంటి వ్యక్తి అదే దళితుల్ని కారులో ఎక్కించుకొని తిప్పుకునేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి, ఆ దళితులకు గౌరవం తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి.
ఏమన్నా సంబంధం ఉందా అయ్యా? నువ్వు చంద్రబాబు నాయుడు గారి మార్కు, జగన్మోహన్ రెడ్డి మార్క్ అంటుండవు. చంద్రబాబు నాయుడు గారి మార్క్ ఏంటో తెలుసా? రైతు బిడ్డల్ని IT ఉద్యోగులుగా మార్చి దేశ విదేశాల్లో అత్యున్నత స్థాయిలో కూర్చోబెట్టి వాళ్ళ కుటుంబాల తలరాతన మార్చిన మార్క్ చంద్రబాబు నాయుడు గారి మార్క్. జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ ఏంటో తెలుసా? తన ఇంట్లో తన సొంత చిన్నాన్ని తనతో పాటుండే వాళ్ళే చంపేస్తే వాళ్ళని చంపిన వాళ్ళని కాపాడుకుంటూ తన బాబాయి చావుని రాజకీయం చేసి గెలిచినవాడు, తన బాబా ఆఖరికి సొంత చెల్లెలను కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సొంత తల్లిపైనే ఆస్తి కోసం కేసేసిన వాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి మార్క్. ఓకేనా, అర్థమవుతూ ఉందా? ఇంకొకటి, పాలన పరంగా వస్తే మాస్క్ అడిగిన పాపానికి ఒక దళిత డాక్టర్ని చంపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఒక దళిత డ్రైవర్ని చంపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కల్తీ మద్యం గురించి ప్రశ్నించినందుకు ఎంతో మంది దళితుల్ని వేధించి చంపిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధంగా దళితుల్ని వేధించి చంపింది ఎవరయ్యా అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. ఒకప్పుడు దళితుల్ని ఆదుకుని వాళ్ళకి ఇన్నోవా కార్లు కావచ్చు, వాళ్ళ స్వయ కాళ్ళపై నిలబడడానికి వాళ్ళకి లోన్స్ కావచ్చు, అనేక 27కు పైగా దళిత పథకాలను పెట్టిన వ్యక్తి గతంలో చంద్రబాబు నాయుడు గారు. ఆ 27 దళిత పథకాలని రద్దు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, Tadipatri Chandrasekhar గారు. మళ్ళీ మీరు ఇప్పుడు ఇంకొక వర్డ్ వాడారు, దళితులకు ఎవరు, అది మీరు కట్టింగులు చేసి పెట్టి ఎయిటింగులు చేసి వదిలి దాన్ని బురద జల్లాలనుకుంటూ ఉన్నారు. కనీసం అదే ఒక దళితుణ్ణి పార్లమెంట్కి స్పీకర్గా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఒక దళితుణ్ణి కనీసం పక్కన కూడా కూర్చోబెట్టుకోని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గొప్పతనం ఏంటో తెలుసా? ఆయన పేదింటి దళిత బిడ్డల్ని ఆ రోజు అత్యున్నత స్థాయి కూర్చోబెట్టడం, చదువుల పండగ అనే ప్రోగ్రాములు కావచ్చు, ఆ రోజే వాళ్ళకి స్కాలర్షిప్లు ఇవ్వడం కావచ్చు, ఆయన తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు స్కాలర్షిప్లు వాళ్ళని పాఠశాలకు రప్పించి వాళ్ళకి ఉద్యోగాలు అన్నింటిలో రిజర్వేషన్లలో అన్నింటిలో వాళ్ళకు ఉండేదాన్ని వాళ్ళకి చైతన్యపరిచి వాళ్ళని తీసుకొని వచ్చిన వ్యక్తి, పైకి తీసుకొని వచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళని అనగదొక్కి వాళ్ళని ఓట్ల కోసం మాత్రమే వాడుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి. అది గుర్తుపెట్టుకో. ఈ రోజు నువ్వు మెప్పు కోసం ఈ విధంగా వక్రీకరించి మాట్లాడుతుంటే దళితులు అంటూ ఉన్నారు, దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి, దళిత బంధువు చంద్రబాబు నాయుడు అని చెప్పి Tadipatri Chandrasekhar గారు.
ఇది కాదని లేనటువంటి సత్యం. అదే విధంగా ప్రైవేట్ స్కూళ్లను ప్రోత్సహించి ఆ ప్రైవేట్ స్కూల్ యజమానులకు మంత్రి పదవులు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఇవాళ ప్రభుత్వ స్కూళ్ల దగ్గరికి తీసుకొచ్చి కింద నేల మీద కూర్చోబెట్టేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి, అంత గొప్ప పరిపాలనకి నాంది పలికినటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారని మరొకసారి నిరూపితం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో పథకాలు ఇవ్వలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేసినట్టుగా చెప్పుకుంటూ ఇస్తున్నటువంటి ఒక పథకాన్ని కూడా ఎలా నానా తంటాలు పడుతూ ఇస్తున్నాడో చూస్తున్నారా? గతంలో ఉచితాలు దండగా ప్రజల్ని సోమరపోతులు చేస్తాయని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అదే పేదలకు ఇచ్చేటటువంటి పథకాన్ని పొద్దున్నే 6 గంటలకు వెళ్లి వారి కుటుంబాల దగ్గరికి వెళ్లి ఇచ్చేలాగా వారి యొక్క మెడలు వంచినటువంటి చరిత్ర శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇది జగన్ గారి మార్క్. జగన్ గారు తీసుకొచ్చినటువంటి మార్క్ రాజకీయం. ప్రజలకి అండగా ఉండి ప్రభుత్వ పథకాల్ని ప్రజల వద్దకి చేరవేయడం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము తీసుకొచ్చినటువంటి గొప్ప ఆవిష్కరణ. అది ఈ రోజు రేపు ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవ్వక తప్పనటువంటి పరిస్థితి. అలాంటి బ్రాండ్ ని క్రియేట్ చేసినటువంటి వ్యక్తి.
ఎచ్చు మాటలు వద్దండి Tadipatri Chandrasekhar గారు. మీరు ఎలా ఉందో తెలుసా, చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా దానికి జగన్మోహన్ రెడ్డే కారణం అన్నట్టు మీరు చెప్పుకోవడం కోసం తాపత్రయపడుతుంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి మెప్పు కోసం మీరు మాట్లాడుతున్నారు. కానీ నిజంగా మీకు నిజంగా ఇంత సమస్యల గురించి ఇంత అవగాహన ఉంటే అసెంబ్లీకి రావచ్చు కదా అయ్యా Tadipatri Chandrasekhar. ఒక్క మగాళ్ళలాగా మీ నాయకుడు కాదని నువ్వు అసెంబ్లీకి వచ్చి మాట్లాడంటే నువ్వు హీరో అంటావు. ఈ విధంగా గాలి మాటలు మాట్లాడితే జనాలు ఎవరు చూస్తూ ఉండరు. నువ్వు భలే షో చేస్తున్నావు. చంద్రబాబు నాయుడు గారు తొలిసారి ముఖ్యమంత్రి అయిన నుంచి ఆయన స్కూల్ విజిట్స్ కావచ్చు, డైరెక్ట్ గా ఫీల్డ్ లో విజిట్స్ కావచ్చు, అవి ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి నిక్కర్లు వేసుకొని తిరిగేవాడేమో, అది గుర్తుపెట్టుకో. మళ్ళీ సంక్షేమ పథకాలు అంటున్నావు. జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్ మూసేసి పేదోడు పొట్టగొట్టాడు, గుర్తులేదా? అదే విధంగా పండుగ కానుకలను రద్దు చేశాడు. అనేక సంక్షేమ 100కు పైగా సంక్షేమ పథకాలని, కేంద్ర ప్రాయోజిత పథకాలన్నింటినీ నాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి కాదా? ఆయన ఫ్రీగా ఇస్తున్నా అప్పు చేసి ఆ రోజు పప్పు కూడు పెట్టడానికి ట్రై చేసి అదే పెట్టాడా అంటే కడుపు నిండా పెట్టాను, కడుపు నిండా కూడా పెట్టకుండా ఒక మెతుకిట్ట చూపించి 9 మెతుకుల్ని ఇట్లా లాక్కున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇటు 1 రూపాయి ఇచ్చి ఇటు 100 రూపాయలు లాక్కున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా పేదలను పట్టి ఒక జలగలకు పట్టి పీడించాడు. అందుకే ప్రజలు రెండు చెంపలు వాయించి మిమ్మల్ని ఏ విధంగా కూర్చోబెట్టారో మీకు తెలుసు కదా చంద్రశేఖర్ గారు. ఈ రోజు ఎందుకు ఎవరు మెప్పు కోసం నువ్వు అన్నిటికీ జగన్మోహన్ రెడ్డి మార్క్ ఏంటో తెలుసా? దళితుల్ని వేధించడం, బీసీలని చంపించడం, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలని గడప బయట నిలబెట్టి తన చుట్టూ తన సొంత సామాజిక వర్గం వాళ్ళని పెట్టుకొని అక్రమాస్తులు సంపాదించుకోవడం, స్కాములు చేయడం, ఇలాంటివి చేశాడు. దళితుల్ని బలి పశువులను చేశాడు జగన్మోహన్ రెడ్డి, అది గుర్తుపెట్టుకో. ఇంకా దళితుల్ని నువ్వు స్కూల్స్ ఇవంటున్నావు, దళితులకి నా బిడ్డలు అత్యున్నత స్థాయి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉంటే ఆ బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ ని రద్దు చేసిన వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? ఈ విధంగా ఎన్నో పథకాలని దళితులకి వచ్చేటివి రద్దు చేసి దళితుల్ని దగా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు నువ్వు నిస్సిగ్గుగా జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం ఈ విధంగా వక్రీకరించి మాట్లాడుతుంటే దళితులంతా అంటున్నారు, మా దళిత్ డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగినందు పాపానికి చంపిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి ఆ చంపిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఉమాశంకర్ గణేష్, అతనికి మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు. ఒక ఎమ్మెల్సీ వాళ్ళ డ్రైవర్, ఒక దళిత డ్రైవర్ని చంపేస్తే అతని పక్కన పిలుచుకొని వచ్చి అపాయింట్మెంట్, స్పెషల్ అపాయింట్మెంట్లు ఇచ్చి పక్కన కూర్చొని పెట్టుకుంటున్నాడు. మా దళితుల్ని ఊచకోత కోసిన పెదిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబానికి పెద్దపీట వేశాడు. అంటే మా దళితుల్ని రాష్ట్రం మొత్తం ఒక దమనకాండ జరిపించిన ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మా దళితుల కోసం ఏ రోజున ఒక్క మంచి పనిగానే ఆలోచన. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పేదల సేవలు అని ప్రతిరోజు ప్రతి నెల మన దళితుల మధ్యలో ఉన్నాడు, మన దళిత బిడ్డల కోసం పనిచేస్తున్నాడు, మన దళిత బిడ్డల అభ్యున్నతి కోసం ఈ రోజు P4 లో కావచ్చు, అదేవిధంగా ఏ పథకం ఎత్తుకున్నా దళితుల అభ్యున్నతి కోసం, దళితుల భవిష్యత్తు కోసం, దళితుల తలరాతలు మార్చడం కోసం చూస్తున్నాడు. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క మార్కు. దళితుల అభ్యుదయం కోసం, దళితుల భవిష్యత్తు కోసం పనిచేసే చంద్రబాబు నాయుడు గారు అయితే దళితుల పైన దమనకాండ జరిపించి దళితుల ప్రాణాలు తీసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ దేశ ప్రధాని సైతం లేసే అధ్యక్ష అనే స్థానం పార్లమెంట్ లో లోక్సభ స్పీకర్, ఆ స్థానాన్ని మన దళితుడికి ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు కూడా దళితుల్ని అత్యున్నత స్థాయిలో కూర్చోబెట్టి నిలబెడుతున్నాడు. ఈ రోజు మనం చూస్తే కనీసం జగన్మోహన్ రెడ్డి ఏ రోజు దళితులను పక్కనకు కూడా రానేడు, ఏదో ఆ మీటింగ్ లో ఫోటో షూట్ కు తప్పితే ఏ రోజు. కానీ చంద్రబాబు నాయుడు గారు పార్టీ పొలిట్ బ్యూరోలో సైతం తన పక్కన దళితులకు అవకాశం కల్పించాడు. ఈ రోజు జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి ఆ ప్రమాణ స్వీకారం చేపించింది ఒక దళితుడు. అదేవిధంగా ఈ రోజు ఆ మహానాడు లాంటి వేదికల పైన ఎంతో మంది దళితులకు అవకాశం కల్పించి ఈ రోజు వాళ్ళతో కలిసి వాళ్ళ పక్కన ఒకటిగా దళితులను కూర్చోబెట్టుకొని వాళ్ళతో కలిసి భోజనం చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. దళితులకి తెలుగుదేశం పార్టీలో ఇచ్చే గౌరవం అది. ఈ రోజు మన పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏ రోజన్నా దళితులను ఆ విధంగా గౌరవించారా అని ఒక్కసారి నీ మనస్సాక్షిని ప్రశ్నించుకో Tadipatri Chandrasekhar గారు. దగా చేసి దళితుల్ని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డిని దళితులకి ఏదో మేలు చేసినట్టుగా మీరు వక్రీకరిస్తుంటే దళితులంతా ఖబర్దార్ చంద్రశేఖర్ అంటున్నారు. గుర్తుపెట్టుకోండి Tadipatri Chandrasekhar గారు.